నా సర్వం నీవే చెలి పార్ట్ 54. అరే అర్జున్, ఏంట్రా అప్పుడే లేచావా అని ఆశ్చర్యంగా అడుగుతాడు శ్రవంత్. ఇవాళ క్లయింట్తో ఫస్ట్ మీటింగ్, సో అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చూస్తున్నాను. సరే నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను. అంత టైం లేదు, నేను వెళ్తున్నాను, నువ్వు క్యాబ్లో వచ్చేయ్. సరే అని శ్రవంత్ కిచెన్లోకి వెళ్తే అర్జున్ బైక్ మీద ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. దారిలో వెళ్తున్న అతనికి ఒక చోట ఆరాధ్య కనిపించి బైక్ స్లో చేస్తాడు. ఆమె ప్రెసెన్స్ తన గుండెకి ముందే తెలిసిందేమో కానీ ఫాస్ట్గా కొట్టుకుంటుంది. గుండె మీద చేతితో రబ్ చేస్తూ, ఏంటి నువ్వు ఆఫీస్లో నా బేబీని చూస్తే అస్సలు రియాక్ట్ అవ్వవు, రోడ్ మీద చూస్తే ఇలా కొట్టేసుకుంటున్నావు అని ఫ్లవర్స్ తీసుకుంటున్న ఆమె వంక చూసి బైక్ స్టార్ట్ చేస్తాడు. దారిలో ఏదో ఫీలింగ్ అర్జున్ డిస్టర్బ్ చేస్తున్నా అదేంటో ఆలోచించడానికి కూడా అర్థం కావడం లేదు అతనికి. డీప్ బ్రీత్ తీసుకుని, రే అర్జున్ కూల్ రా, ఈ రోజు నీకు చాలా ఇంపార్టెంట్, సక్సెస్ అయితే డాడీ ఇచ్చిన టాస్క్లో ఫస్ట్ స్టెప్ వేసినట్టే అని తనని తానే మోటివేట్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి స్టార్ట్ అయిన విష్ణు సత్యతో కలిసి లోపలికి వస్తూ, మనల్ని సేవ్ చేసిన అతను మొన్న మన ఆఫీస్లోనే కనిపించాడు విష్ణు అంటుంది. అవునా, ఎక్కడ సత్య, ఏ ఫ్లోర్ అని అడుగుతుంది విష్ణు. పార్కింగ్లో చూశాను, ఒకవేళ ఏదైనా పని మీద వచ్చి ఉండొచ్చు కదా, అందుకే వాచ్మెన్ అడిగాను, కనుక్కొని చెప్తానన్నాడు. సరే మళ్ళీ కనిపిస్తే అస్సలు మిస్ చేయకు అని తన ప్లేస్కి వెళ్తుంది. ఏ విష్ణు, శేఖర్కి హెల్త్ బాగాలేదంట, 2 డేస్ నుండి ఆఫీస్కి రాలేదంటుంది రితిక. ఏమైంది అన్నయ్యకి అని కంగారుగా శేఖర్కి కాల్ చేసింది. కానీ అతను ఫోన్ లిఫ్ట్ చేసే పొజిషన్లో లేకపోవడంతో వెంటనే పర్మిషన్ తీసుకుని శేఖర్ ఫ్లాట్కి స్టార్ట్ అవుతుంది. బెల్ కొడుతున్నా ఎవరు ఓపెన్ చేయకపోవడంతో డూప్లికేట్ కీస్ ఎప్పుడూ షూ ర్యాక్లో పెడతాడని గుర్తొచ్చి వెంటనే అక్కడ వెతికి కీస్ తీసుకుని డోర్ ఓపెన్ చేస్తుంది. రూమ్ లోపలికి వెళ్ళిన విష్ణుకి బెడ్ పక్కన పడిపోయి కనిపిస్తాడు శేఖర్. అన్నయ్య అని కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి లేపడానికి ట్రై చేస్తుంది. కానీ ఒళ్ళు కాలిపోతుంది, కానీ స్పృహలో ఉండడు. కన్నీళ్లు వస్తుంటే తుడుచుకుని వాచ్మెన్ హెల్ప్తో శేఖర్ని క్యాబ్లో కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేసి శేఖర్కి డ్రిప్స్ పెట్టి 3 డేస్ నుంచి ప్రాపర్ ఫుడ్ లేదు, ఫీవర్కి కరెక్ట్ మెడిసిన్ కూడా తీసుకోలేదు, 3 డేస్ అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పి డాక్టర్స్ వెళ్ళిపోతే శేఖర్ వంక బాధ ప్లస్ కోపం కలిపి చూస్తుండిపోతుంది విష్ణు. ఇడియట్, ఒక్క మాట ఫోన్ చేసి చెప్పాలి కదా, బుద్ధి లేదని తిట్టుకుని రాఘవ గారికి ఫోన్ చేసి విషయం చెప్పి హాస్పిటల్కి రమ్మని చెప్తుంది. మాధవ్ గారు ఇస్తున్న బ్యాగ్ అందుకుని ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్తారు విష్ణు. రాఘవ్ గారి వాయిస్కి తల తిప్పి చూసిన ఆమె పైకి లేచి శేఖర్ వంక చూపిస్తుంది. శేఖర్ వంక ఒకసారి చూసి డాక్టర్స్ ఏం చెప్పారని అడుగుతారు. డాక్టర్స్ చెప్పింది తండ్రికి చెప్పి ఒక్క ఫోన్ చేస్తే సరిపోయేది, ఇడియట్, నేను కొంచెం లేటుగా వెళ్ళినా ఏం జరిగేదో తలుచుకుంటే భయమేస్తుంది డాడీ అని వెక్కిళ్ళు పెడుతుంది. ఊరుకోరా, ఇప్పటికైనా మంచి పని చేశావు, ముందు అతన్ని స్పృహలోకి రానివ్వు అని విష్ణుని ఓదార్చి విషయం ప్రకాష్ గారికి చెప్తారు. శేఖర్ని అడ్మిట్ చేసిన హాస్పిటల్ డీటెయిల్స్ తెలుసుకుని డాక్టర్స్తో మాట్లాడి అతనికి క్యూర్ అయ్యేదాకా ఎంత ఖర్చు అయినా నేనే పే చేస్తాను, బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్తారు. విషయం తెలిసి ఆరాధ్య కూడా ఆఫీస్ నుండి హాస్పిటల్కి వస్తుంది. కానీ శేఖర్ మాత్రం స్పృహలోకి రాడు.
విష్ణుని ఇంటికి వెళ్ళమని రాఘవ్ గారు చెప్పినా వినకుండా ఆరాధ్యతో రాఘవ్ గారిని పంపేసి హాస్పిటల్లో ఒక్కటే శేఖర్ స్పృహలోకి రావడం కోసం వెయిట్ చేస్తుంది. 24 గంటల తర్వాత స్పృహలోకి వస్తాడు శేఖర్. మెల్లిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసి మళ్ళీ కళ్ళు మూస్తాడు. అలానే 3 సార్లు జరిగాక నాలుగోసారి కళ్ళు తెరిచి తల తిప్పి చూస్తాడు. ఎక్స్ట్రా బెడ్ మీద విష్ణు కూర్చొని నిద్రపోతుంటే అర్థం కాక చుట్టూ చూసి తన హాస్పిటల్లో ఉన్నాడని అర్థమై అతను ఎలా అక్కడికి వచ్చాడో తెలిసి బాధగా విష్ణు వంక చూస్తాడు. అలారం సౌండ్కి ఉలిక్కిపడి లేచిన విష్ణు శేఖర్ కళ్ళు తెరవడం చూసి సంతోషంగా అతని దగ్గరకు వెళ్తుంది. అన్నయ్య ఎలా ఉందని కన్నీళ్ళతో అడుగుతుంది. ఆమె వంక చూసి సారీ అని పెదవులు కదిలిస్తాడు కానీ మాట్లాడలేకపోతాడు. వెయిట్, నేను డాక్టర్ని పిలుస్తానని డ్యూటీ డాక్టర్ని పిలిచి కండిషన్ ఏంటో తెలుసుకుని అమ్మయ్య అనుకుంటుంది. బాగా వీక్గా ఉన్నారు, జ్యూస్ తాగించండి, ఈ రోజు మొత్తం లిక్విడ్స్ ఇవ్వండి, ఈవినింగ్కి అతని పొజిషన్ స్టేబుల్ అయ్యాక లైట్గా ఉండే ఫుడ్ పెట్టండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాక రాఘవ్ గారు తెచ్చిన ఆరెంజ్ జ్యూస్ నుండి ఫ్రెష్ జ్యూస్ తీసి స్పూన్తో కొంచెం కొంచెం శేఖర్కి తాగిస్తుంది. అతని పెదవులు తుడిచి ఇప్పుడు ఎలా ఉంది అని శేఖర్ చేపట్టుకుని అడుగుతుంది. విష్ణు, నీలాంటి చెల్లుంటే నాకేమవుతుందిరా, నాకు మాత్రం నీ చెంప పగలగొట్టాలనుందని సూటిగా శేఖర్ వంక చూస్తుంది. ఏమైందిరా, హెల్త్ బాగోకపోతే ఒక్క ఫోన్ చేయాలని తెలియదా, ఇడియట్, ఎంత భయపడ్డానో తెలుసా అని గయ్యమంటుంది. అబ్బా అరవకే తల్లి ప్లీజ్, కొట్టాలని అన్న ఆలోచన కష్టంగా ఆపుకుంటున్నాను నేను. ఫ్లాట్కి వచ్చే టైంకి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నావో తెలుసా, మార్నింగ్ వాటర్ కోసం లేచి కళ్ళు తిరిగి పడిపోవడం గుర్తుకొస్తుంది. అఘోరించావులే అని కసిరి మాధవ్ గారికి ఫోన్ చేసి విషయం చెప్తుంది. 1 అవర్కి అందరూ హాస్పిటల్కి వస్తే రాఘవ్ గారు మాధవ్ గారు శేఖర్ని పలకరించి అతని కోసం తెచ్చిన ఫ్రూట్స్ ఇచ్చేసి జాగ్రత్తలు చెప్పాక విష్ణుని ఫ్రెష్ అవ్వమని ఇంటికి పంపేసి ఆరాధ్య కూడా హాస్పిటల్లో ఉంటుంది. శేఖర్, ఏంటి అంకుల్ ఇలా ఎన్నాళ్ళు, ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా, అనాథని నన్నెవరు పెళ్లి చేసుకుంటారు అంకుల్? అలా అనకు శేఖర్, నీకు మేమున్నాం కదా, మంచి సంబంధం చూసి మేము పెళ్లి జరిపిస్తాం సరేనా? Thank you uncle అని శేఖర్ కన్నీళ్లు పెట్టుకుంటే thank యూతో సరిపెట్టడం కాదు అన్నయ్య, ఆడపడుచు కట్నాలు గట్టిగా ఇవ్వాలంటుంది ఆరాధ్య. నా ప్రాపర్టీ మొత్తం మీకే ఇచ్చేస్తాను, ఆడపడుచు కట్నంగా తీసేసుకోండిరా. అప్పుడు మీ ఆవిడ మమ్మల్ని బండ బూతులు తిడుతుంది, అంత బంపర్ ఆఫర్ నాకొద్దు కానీ నీ కాబోయే బావల కాళ్ళు కడుగు చాలు. నువ్వు అది చెప్పాల్సిన అవసరం లేదు ఆరాధ్య, ఆల్రెడీ విష్ణు పెళ్లికి బావల కాళ్ళు కడగాలని ఆర్డర్ వేసిందిలే అని నవ్వుతాడు. అందరూ శేఖర్ నార్మల్ అయ్యాడని హ్యాపీగా ఫీల్ అవుతారు. డిశ్చార్జ్ చేశాక శేఖర్ వద్దు అంటున్నా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళు, అతను సెట్ అయ్యేదాకా జాగ్రత్తగా ఫ్యామిలీని అంతా కేర్ చేస్తారు. వాళ్ళ ప్రేమకి తను అనాథ అన్న విషయం కొద్ది కొద్దిగా మర్చిపోతాడు శేఖర్. మీటింగ్ రూమ్ నుండి సంతోషంగా బయటకు వచ్చిన అర్జున్ ప్రకాష్ గారికి ఫోన్ చేస్తాడు. Hello daddy. కొడుకు గొంతులో సంతోషంతో కూడిన ఆత్రానికి చిన్నగా నవ్వుకొని కంగ్రాట్స్ చెప్తాడు. నేను విషయం ఏంటో చెప్పకుండా కంగ్రాట్స్ చెప్తున్నాను డాడీ అని అయోమయంగా చెప్తాడు. నీ వాయిస్ లో సక్సెస్ వినిపించింది లేదు అర్జున్ అని నవ్వి డాక్యుమెంట్స్ ప్రాపర్గా చూసి సైన్ చేయి అర్జున్. అలాగే డాడీ. ఈ డీల్ ఇన్ టైంలో ఫినిష్ చేసినందుకు నెక్స్ట్ మంత్ నుండి టీఎల్గా అపాయింట్ అవుతావు. Have a great day Arjun, మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ కాల్ చేస్తానని ఆపిన మీటింగ్ కంటిన్యూ చేస్తారు. ఇదివరకు ప్రకాష్ గారు అలా ఫోన్ కట్ చేస్తే అర్జున్కి కోపం వచ్చేది. డాడీ నా మాట సరిగ్గా వినరు అని. కానీ ఇప్పుడు ఆయన ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడో అర్థమయ్యాక my daddy is great అన్న ఫీలింగ్ కలుగుతుంది ఆయన వర్క్లోని సిన్సియారిటీ చూస్తుంటే. తన ప్లేస్కి వెళ్ళిన అర్జున్కి విష్ణు ఫాస్ట్గా బయటికి వెళ్ళడం కనిపించి పక్కన ఎంప్లాయీని తను ఎందుకు టెన్షన్గా వెళ్తుందని అడిగాడు. ఆ ఎంప్లాయ్ ఆఫీస్కి కొత్త అవడంతో వాళ్ళ బ్రదర్కి హెల్త్ బాగాలేదంట, అందుకే టెన్షన్ పడుతుందని చెప్పి వెళ్ళిపోతాడు. ఓ, నా బేబీకి బ్రదర్ కూడా ఉన్నాడా, అయితే నాకు బావ పోరు తప్పదన్నమాట అనుకుని తన ప్లేస్కి వెళ్ళి వర్క్ కంటిన్యూ చేస్తాడు. రోజులు అలా పీస్ఫుల్గా గడిచిపోతే అర్జున్ టీఎల్ అవుతాడు. వర్క్ ప్రెషర్ ఒక రేంజ్లో ఉన్న అర్జున్ ఆఫీస్లో తల తిప్పడు. బయటకు వెళ్ళినప్పుడు టెంపుల్లో కనిపించే ఆరాధ్యని ఆరాధనగా చూస్తుండిపోతాడు తప్ప మాట్లాడాలని అనుకోడు. ఎందుకంటే ఆఫీస్ ఎంప్లాయ్ అని గుర్తుపెడితే ప్రాబ్లం అవుతుందని. రోహిత్ కోసం ధర్మ తన ప్రయత్నాలు ఆపడు సరికదా ఆ అమ్మాయి ఎవరో తెలుసుకునే ప్రాసెస్ మాత్రం ఆపడు. ధర్మ, ఏంటి రూప ఏం చేస్తున్నావు, కనిపించట్లేదా ఆఫీస్ వర్క్? ఆ వర్క్ పక్కన పెడితే నీతో కొంచెం మాట్లాడాలి. ఇప్పుడు కాదు, తర్వాత మాట్లాడదాం. లేదు ఇప్పుడే మాట్లాడాలి. సరే కూర్చో అని ల్యాప్టాప్ పక్కన పెడతారు. నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను ధర్మ. దేని గురించి? మన గురించి, మనకున్న ఆస్తి గురించి. ఇప్పుడు మనకేమైంది, ఆస్తికి ఏమైంది రూపా? మన తర్వాత ఆస్తి ఎవరికి వెళ్ళాలనేది డిసైడ్ చేయాలి కదా ధర్మ. పిచ్చిగా మాట్లాడి కోపం తెప్పించుకు రూపా. రోహిత్ ఉండగా ఆస్తి వేరే ఎవరికో ఎందుకు ఇవ్వాలి? వాడెప్పుడో నా దృష్టిలో చచ్చిపోయాడు, బయటకు వచ్చినా నేను బ్రతకనివ్వను అని రూపాదేవి గారు విసుగ్గా చెప్తారు. రూపా, ఎందుకింత మొండిగా బిహేవ్ చేస్తున్నావు? వాడు చిన్న పిల్లాడు, ఏదో తెలియక చేశాడు, దానికోసం ఇంత ద్వేషం పనికిరాదు. ఆ రోజు ఆడపిల్లల మీద చేయి వేసే ముందు నీ కొడుకు ఇదే విషయం ఆలోచిస్తే బాగుండేది. అతడి గురించి నాకు అనవసరం, నేను చెప్పాలనుకున్నది చెప్పేసి వెళ్ళిపోతాను. రూపా గారి మాటలకి ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా వాడు చెప్పేది వినాలని డిసైడ్ అవుతారు. ఈ ఆస్తిలో 40% మన ఇద్దరి ఫ్యూచర్ కోసం, 60% అనాథ శరణాలయానికి రాసివ్వాలని డిసైడ్ చేశాను. ఇదిగో సైన్ చేయండి అని ధర్మగారి ముందు పేపర్స్ పెడతారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త స్టోరీ ఎలా ఉందో కాస్త కామెంట్స్ చేసి ఎంకరేజ్ చేయండి. సో ఏదైనా సరే ప్రతి స్టోరీ రెగ్యులర్గా అవ్వదు, డే బై డే అవుతుంది. అదైతే మీరు గుర్తించాలి. రెగ్యులర్గా ఒకటే స్టోరీ డైలీ ఇవ్వడం అంటే అవ్వదు. సో నేను కొత్త స్టోరీ కూడా యాడ్ చేశాను. ఏదైనా సరే story day by day, day by day ఇస్తాను. ఓకే, మరీ లాంగ్ ల్యాగ్ ఇవ్వను. వీక్లీ 3 ఎపిసోడ్స్ అలా కాకుండా మీకు కన్వీనియంట్గా ఉండేలాగా డే బై డే ఎపిసోడ్స్ ఇస్తాను. సో అసలు లేకపోవడం కంటే డే బై డే బెటర్ కదా. సో నేను టైమింగ్స్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఓకే, అలాగే ఇప్పుడు ఇష్టమైన రాక్షసుడు కోసం కూడా అడుగుతున్నారు ఈ ఛానల్లో కూడా. సో అలా అడిగే వాళ్ళకి ఏంటంటే ఫాస్ట్ త్వరగా కంప్లీట్ చేయమని అక్కడ అడుగుతున్నారు, ఇక్కడ అడుగుతున్నారు. వాళ్ళందరికీ ఒకటే ఆశ, స్టోరీ నేను రాసింది నాకు నచ్చినప్పుడే నచ్చినట్టు రాస్తాను, నా నేను ఎలా అనుకున్నానో అలానే రాస్తాను. ఇప్పుడు మీరు అడిగారని చెప్పేసి స్టోరీ మొత్తం మార్చలేను, మార్చను కూడా. నాకు నచ్చినట్టే రాస్తాను. ఎంజాయ్ చేసేవాళ్ళు హ్యాపీగా స్టోరీ విని ఎంజాయ్ చేయండి. లేదు మాకు నచ్చలేదు అంటే స్కిప్ చేయండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకే, అప్ టు you, మీ ఇష్టం అది.